ఇంత పెద్ద ఇల్లా?
ఇంత పెద్ద ఇంట్లో కాకపోతే ఎక్కడుంటా అనుకున్నావు నేను? ఇల్లు చూసావు కదా, పద వెళ్దాం.
ఇల్లు మొత్తం చూపిస్తావా ప్లీజ్?
ఏయ్, ఏముంది చూపించడానికి? అది కిచెన్, అది బెడ్రూమ్, పైన ఒక రూమ్, అది ఇంకో రూమ్, బయటకు వెళ్తే నా ఆఫీసు. నేను చాలా బిజీ, వెళ్దాం పద.
అట్లీస్ట్ నీ బెడ్రూమ్ ఏదో చూపిస్తావా ప్లీజ్?
బెడ్రూమా? నువ్వు నిన్న పరిచయం, ఈరోజు బెడ్రూమ్, రేపు హనీమూన్, ఇట్లాంటివన్నీ మాట్లాడుతుంటే నేను చాలా స్లో ఏమో అనిపిస్తుంది. ఏదిది? ఏయ్, ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఏయ్, దుక్కిపాడు దుబ్బినట్టుంది. ఏయ్ ఏయ్ ఏయ్, వాటర్లో దిగినవెందుకు?
హే రారా, చాలా బాగుంది.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్దాం కదా. జాగ్రత్త. దా, చెయ్యి.